Hi friends, welcome to our channel. మన ఛానల్ ఈరోజు శుభోదయం వీడియో వచ్చి మా అంగళ్ళులో జరిగిన చెరువు కట్ట మీద జరిగిన యాక్సిడెంట్ అనమాట. ఇవి ఆపోజిట్గా వస్తున్న రెండు కార్లు యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. కానీ కార్లో ఉన్న వాళ్ళు అయితే చిన్న చిన్న దెబ్బలతో బయటపడినారు అనేది తెలిసింది. కానీ ఎవరికైతే ఒకరికైతే సీరియస్గా ఉంది అంట. అది ఏ కార్లో ఉన్న వాళ్ళు ఏమో అయితే నాకైతే ఐడియా లేదు. కానీ ఇది తెల్లవారుజామున మూడున్నర గంటల సమయంలో జరిగింది కాబట్టి ఎవరు ఎలా ఉన్నారు ఏమనేది మనకైతే పర్టికులర్గా క్లారిటీగా లేదు. కానీ మా వీళ్ళు అంగళ్ళలో ఉన్న పిల్లలంతా రోడ్డు ట్రాఫిక్ జామ్ ఇబ్బంది కలగకూడదని బండ్లన్నీ అయితే సేఫ్గా ఒక సైడ్కి అయితే చేర్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే రోడ్డు మీద ఉంటే ట్రాఫిక్ జామ్ కాబట్టి. ఈ కార్లు ఇలా రోడ్డు మీద ఉండడంతో అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు ఏం జరిగింది ఏమైంది తెలుసుకునే ప్రయత్నం చాలా చేస్తున్నారు. వాళ్ళకి వీళ్ళు అక్కడ ఉండే వాళ్ళు సమాధానం చెప్పలేక అలాగే ఆ బండిని చూసుకుంటూ వచ్చి ఒకరికొకరు వాళ్ళు వాళ్ళు తగిలించుకుంటారనే తగిలించుకుంటా ఉండారు.
యూట్యూబ్ రాజానా?
కాబట్టి అలాంటివి జరగకూడదని పిల్లలంతా కలిసేసి కార్లన్నీ సైడ్కి జరిపేస్తున్నారు.